నా పేరు అక్షర. నేను మా నాన్నకి ఒక్కగానొక్క కూతుర్ని. అల్లారు ముద్దుగా మా నాన్న నన్ను పెంచారు. నాకు పెళ్లి వయసు రానే వచ్చింది. నాన్న మాటకి నేను ఎప్పుడూ ఎదురు చెప్పలేదు. నా మనసులో ఎవరూ లేరు. నా పెళ్లి విషయంలో కూడా అంతే. కానీ నాకు వచ్చే భర్త గురించి చాలా ఊహించుకున్నాను. నేను ఎలా అయితే ఊహించుకున్నానో మా నాన్న అలాంటి అబ్బాయినే తెస్తాడని అనుకుంటున్నాను. నాకు ఈరోజు పెళ్లి చూపులు. నేను మంచిగా రెడీ అయ్యి నా గదిలో ఉన్నాను. అలా అందరూ మా ఇద్దరి గురించి మాట్లాడుకుంటున్నారు. నేను ఇంకా అతన్ని చూడనే లేదు. అప్పుడే మా పిన్ని నా దగ్గరకు వచ్చి కిందకి పద, అందరూ నిన్ను పిలుస్తున్నారు అని పిలిచింది. నేను కిందకి వెళ్ళాను. అతని వైపు నెమ్మదిగా తలపైకెత్తి చూశాను. అతను అందంగా ఉన్నాడు. మా ఇద్దరికి మేము ఇద్దరం నచ్చాం. మా పె మా పెళ్ళిని పెద్దలు నిశ్చయించారు. మా పెళ్ళి జరిగిపోయింది. అది మా మొదటి రాత్రి. నేను గదిలోకి వెళ్ళాను. అతను కంగారుగా ఉన్నాడు. అప్పుడు నేను ఏమైంది అని అడిగాను. అతను నాకు ఏ సమాధానము ఇవ్వలేదు. అక్కడి నుంచి కంగారుగా బయటికి వెళ్ళిపోయాడు. రోజు ఇలానే జరిగేది. ఎంతో ఓపికగా నేను భరిస్తూ వచ్చాను. ఇంత ఓపికగా ఉన్న నేను ఒకరోజు గట్టిగా అడిగేశాను. అతను చెప్పింది విని నా గుండె ముక్కలయ్యింది. మా ఆయన వాళ్ళ అమ్మగారు అంటే మా అత్తయ్య చిన్నప్పుడే చనిపోయారు. వాళ్ళ నాన్నగారు తనకి తల్లిగా ఉంటుందని రెండో పెళ్ళిని చేసుకున్నారు. కానీ ఆవిడ సవతి తల్లి నా భర్తని ప్రేమగా పెంచినట్లు మా మామయ్య దగ్గర నటిస్తూ ఉండేది. నా భర్త తల్లిగారి ఆస్తి అంతా తన నా భర్త పిల్లలకు చెందాలని వీలునామాలో రాసి ఉంది. అందుకు ఆ సవతి తల్లి ఆ విషయం తెలుసుకొని భార్యతో కాపురం చేస్తే చంపుతా అని మా ఆయన్ని బెదిరిస్తూ వచ్చేది. నీకు దూరంగా ఉండి కుమిలిపోతున్నాను అని నా దగ్గర మా ఆయన ఈ విషయం అంతా చెప్పి ఏడ్చారు. అప్పుడు నేను మా అత్తకి ఎలా అయినా బుద్ధి చెప్పాలనుకొని మా అత్తగారు ఒకరోజు ఈ విషయమంతా తన కూతురితో మాట్లాడుతున్నప్పుడు నేను మా మామయ్యని పిలిచి మా అత్త నిజ స్వరూపాన్ని బయట పెట్టాను. నేను నిన్ను పెళ్లి చేసుకుంది నా కొడుక్కి తల్లిగా ఉంటావని, కానీ నువ్వు ఇంత మోసం చేస్తావని అనుకోలేదని మా మామయ్య చాలా బాధపడ్డారు. దీనికి ఎలా అయినా బుద్ధి చెప్పాలని పోలీసుల్ని పిలిపించి జైలుకు పంపారు. మా ఆయన నేను మా మామయ్య చాలా సంతోషంగా ఉన్నాం ఇప్పుడు. మాకు ఒక బాబు కూడా పుట్టాడు.
మా అత్తయ్య తను చేసిన తప్పేంటో తెలుసుకొని కుమిలిపోతూ ఉంది. చేసిన తర్వాత జరిగేది ఏమీ లేదు. తగిన శాస్తి జరిగిందని నాలో నేను అనుకున్నాను. మా ఆయన్ని మా అత్త నుంచి కాపాడుకున్నాను. నేను ఎలా అయితే ఊహించానో నా భర్త కూడా అదే విధంగా ఉన్నారు. మా నాన్న ఎప్పుడూ నాకు మంచే చేస్తారు. తండ్రి విలువ మనం తండ్రి అయినప్పుడే తెలుస్తుంది. మా ఆయనకు కూడా తను తండ్రి అయినప్పుడు వాళ్ళ నాన్న చేసింది.